Welcome to Metro Udayam News. శ్మశానానికి దారి లేదు. వరంగల్ జిల్లా నర్సంపేట మున్సిపాలిటీ పరిధి ఆరో వార్డులో ఉన్న ద్వారకపేటలో గల శ్మశానానికి సంబంధించిన దారి విషయంలో తన వ్యక్తిగత అవసరం కోసం దారిని కబ్జా చేసి తన పత్తి మిల్లు వే బ్రిడ్జ్ దారి కోసం ఒర్రెను కూడా ఆక్రమించి మట్టిని పోస్తూ ఉండగా గ్రామస్తులు మరియు స్థానిక కౌన్సిలర్లు అడ్డుకున్నారు. గతంలో ఈ భూమి విషయంలో చాలాసార్లు ఇరువురు మధ్యలో తీవ్రస్థాయిలో గొడవలు జరిగాయని స్థానికులు చెబుతున్నారు. స్థానిక అధికారులకు, ఎంఆర్ఓ, ఆర్డీఓకు, స్థానిక మున్సిపల్ మరియు మండల అధికారులకు ఎన్నిసార్లు వినతి చేసినా పట్టింపు లేనట్టుగా వ్యవహరిస్తున్నారని, ఇప్పటికైనా జిల్లా అధికారులు ఈ విషయంపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేని ఎడల గ్రామ ప్రజలందరూ కలిసి ధర్నాకు దిగుతామని తెలిపారు. నిరసన తెలిపిన వారిలో గంధం నరేందర్, నంజాల సురేష్ రెడ్డి, వీరారెడ్డి, గట్ల రఘుపతి, రామసహాయం సుధాకర్ రెడ్డి, మోతేస్ నరేందర్ రెడ్డి, వేల్పుల రవి, ఓరగంటి సరోజన, పదిహేడవ వార్డు కౌన్సిలర్ గోల్యా నాయకులు పాల్గొన్నారు.
ఈ ఊరంటే ఏ ఊరు ఇది? ఊరు పేరేంటిది?
దాకపేట.
దార్కపేట. ఏడుంటారు మీరు?
మాది ఇదే ఇల్లు, ఇదే జాగా.
ఇక్కడనే. అక్కడ ఏమవుతుంది మీకు? ఒర్రెతోని ప్రాబ్లం అవుతుంది?
మాకు ఇల్లు కూలిపోయింది, నా కొడుకు చచ్చిపోయిండు. ఇంట్లోకి మొత్తం నీళ్ళు వచ్చినాయి. బియ్యం బారబోసినాం, కారం బారబోసినాం, పసుపు బారబోసినాం, బట్టలు ముల్లెలు కట్టి పెట్టిన బట్టలు కూడా బారేసినాం.
అంటే ఏం చేస్తాను? ఒర్రెని ఊరు పేరు కబ్జా చేస్తాను ఏమన్నా?
ఎవరు ముందుకు రాలే, మేమే మొత్తుకుంటాం ఊకుంటాం. దొరొక్కడు మొత్తుకుంటే ఏమవుతుంది?
అంటే ఎవరు కబ్జా చేస్తాను ఇది మీ ఒర్రెని?
ఈయన రాజిరెడ్డి, ఇగో ఇగో ఈయన సంపతయ్య దగ్గర ఉన్నది, ఎవరి దగ్గర లేదు సారు.
మీరు ఆఫీసర్లకు చెప్పిల్లా మరి ఎవరికన్నా?
మనం చెప్పలే, ఇప్పుడు మొత్తుకుంటానా పోదామని.
ఆఫీసర్ల దగ్గరికి. ఇప్పుడు ఇంకో శ్మశాన వాటికి ఏదో ప్రాబ్లం ఉందా ఏంది ఏమో?
ఆ పశానం కూడా మాది మాకు కావాలి, మా జాగా మాకే కావాలి. ఈ నుంచి మాకు రోడ్డు అని అంటాండు.
అది పాత రోడ్డు.
అంటే అంతకుముందు ఎట్లా పోయేది మీరు ఆ శ్మశాన వాటిక?
మా పాత ఇట్లనే పోయినాం,
ఈ దారి ఎంబడిపోయిండు.
ఏ దారి అట్లా లాంటిది.
ఆధార.
వెనకటి నుంచి ఆ దారి పోయినాం. మళ్ళా దూరం అవుతుంది, ఇట్లా ఇయ్యనంటే ఇయ్యని అన్నాడు. మా జాగ అంతా గుడుపుకున్నాడు, అది కట్టిండు, అది ఏ బ్రిడ్జ్ కట్టిండు మా జాగా. మాకు దొరలు ఇచ్చిళ్ళు అప్పుడు.
ఆ దొర పేరేంది? దొర పేరేంది మీకు ఇచ్చిన దొర పేరు ఏమైనా గుర్తున్నదా అమ్మా?
ఉన్నది మా పెద్ద ప్రేమానందనారెడ్డి, అందరు పెద్ద దొరే అంటారు ఆయనను.
అందరూ పెద్ద దూరం అంటారు.
ఊరికి ఇచ్చిండు అన్నట్టు అది.
ఆ శాఖలకు ఊరికి మొత్తం మీద అందరికి ఇచ్చిండు ఆధారం.
ఇప్పుడు శ్మశా శ్మశాన వాటికకు దారి కావాలంటారు అంతేనా?
ఆ దారి కావాలి మాకు.
ఇది ఒర్రే ఒర్రే
ఒర్రె గూడుప ఒర్రె సాపు చేయాలి, జాగలు గూడుప తీయాలి అన్ని. ఇగో ఇగో ఇంట్లో ఇగో ఇల్లు వేసిండు, ఇట్లా పోయేది ఒర్రె.
అన్ని సమానం చేయాలి.
ఇండ్లు కట్టిండు, గోడలు పెట్టిండు, బెడ్ పోసి అంతా కట్టిండు, మమ్మల్ని ఆగం చేస్తాడు. ముఖ్యంగా అదే సార్ మాకు అవసరం. మా దారి మాకు కావాలి, మాకు మశానం కావాలి.
నా పేరు.
ఆక్రమణకు గురైపోతుంది. ప్రజెంట్గా ఈ రాజరెడ్డి కూడా ఒక ఆరు వందల గజాల ప్రభుత్వ భూమి, విలువైన భూమి, దాంట్లో సొంత రోడ్డు సొంత రోడ్డు వేసుకున్నాడు.
ఇదంతా ఇదంతా అయిపోయింది అయిపోతుంది.
తర్వాత మిగతా కూడా ఇదంతా మొత్తం కబ్జా అయిపోతుంది కంప్లీట్గా. మెయిన్ ఇష్యూ ఇది. వరద వర్షం పడ్డప్పుడు రోడ్డు మీద నీళ్ళు పోతాయి. మున్సిపాలిటీ వాళ్ళు సరిగ్గా పనిచేయక ఈ డివైడర్ పగలగొట్టుడు, దానికి సొల్యూషన్ లేకుండా, ఆలోచన లేకుండా డివైడర్ పగలగొట్టి మొత్తం అస్తవ్యస్తం చేసింది. కా ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఒకసారి గండి పెట్టించింది సైడ్కి టెంపరీగా. తర్వాత పైపులు దిగి ఇవన్నీ మొత్తం క్లియర్ చేయాలంటే ఎవరు పట్టించుకోలే, అట్నే ఉంది అవి. నిన్న మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ చేసామని నిన్న వచ్చారు, మొత్తం రేపు చేస్తామని చెప్పి చెప్పారు.
ఎందుకంటే రైలు సీజన్ దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు ఇప్పుడే చేసుకోవాలి కదా.
అదే శ్మశాన వాటి ఆ విషయం కూడా ఏంటంటే ముకుందరావు మొట్టరారెడ్డికి ఆయన అమ్మినప్పుడు కూడా చెప్పాడు, మొన్న కూడా రీసెంట్గా చెప్పాడు సే గారికి గారు చెప్పాడు.
చెప్తున్నా నేను కొన్నది కూడా రోడ్డు తీసే కొన్నా, మీకు ఇచ్చినప్పుడు కూడా రోడ్డు తీసే ఇచ్చిన అని కూడా చెప్పాడు ముకుందరావు గారు.
అంతే అంతే,
సార్ ఎనిమిది మన తొమ్మిది ఫీట్లు అన్నాను, ఎట్ల పని పోయింది మనకు
అదే ఎనిమిది ఫీట్లు అని చెప్పాడు, ఎనిమిది ఫీట్ల రోడ్డు అని చెప్పాడు.
అంటే ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి వెళ్ళిందా?
వెళ్ళింది వెళ్ళింది కానీ వాళ్ళు జాయింట్ సర్వే చేస్తారట.
వెళ్తేనే సార్ తెలిసారు.
జాయింట్ సర్వే అన్నది ఇక ఓలుగోలు తెలియదు. ఇప్పుడు జాలమందం కాలువ ఉండే ఈ సైడు, అయితే వాళ్ళకి తెలియదు కాలువ ఉన్నది. మేము చెప్తానే ఇప్పుడు పైపు చూపెట్టి వాళ్ళకి ఇక్కడ కాలువ ఉన్నదంటే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ ఎవరు ఏం లేదు
వాళ్ళు
ఇప్పుడు దీని కింద పైపులు ఉన్నాయి.
అంటే ఇప్పుడు శ్మశాన వాటిక అనేది ఒక ఊరికి సంబంధించిన విషయం, అది అందరికీ అవసరమే.
వాళ్ళకు ఇప్పుడు మెయిన్ కాలువే మ్యాప్లే అన్నారు. అవును,
ఇప్పుడు అదే ఒక చిక్కులో ఉన్నది కదా, మరి దానికి మీ విలేజ్ అంతా కలిసి ఎలాంటి పరిష్కారం ఆలోచిస్తారు?
విలేజ్ అందరూ కూర్చొని
విలేజ్ అందరు కాదు, ఇది సగానికే. ఇప్పుడు రాళ్ళ చెట్టు ఉంది కదా ఊరు సెంటర్లో,
యూనిట్గానే చేస్తాను.
యూనిటీగా
యూనిటీగా యూనిటీగా అందరూ పార్టీ బేస్ పార్టీతో సంబంధం లేకుండా అందరం స్వచ్ఛందంగా పనిచేస్తాం దీని కొరకు.
చేసి యూనిట్ చేస్తాను, పార్టీతో సంబంధం లేదు మాకు.
దీంట్లో వెనుకపోయేది లేదు. ఎవరైనా కూడా క్లియర్ చేపి చేపి చేపేట. అది కూడా ఇంకోటి ఉంది, వాళ్ళు రానియరు.
ఇప్పుడు ఇంకొక శ్మశానం ఉంది కదా ఊరికి, అది వాడుకోవచ్చు కదా అని చెప్పి ఆయన ఆరోపణ.
అది ఎటుదంటే అది కూడా అది కూడా సేమ్ పొజిషన్. అది ఒక ఇరవై గుంటలే ఉండే, అటువంటిది రెండున్నర ఎకరాలు చేసాం. ఆడ బీదోళ్ళు ఉన్నారు చుట్టూ, వాళ్ళు ఏం ఎలిగేషన్ పెట్టలేదు, స్వచ్ఛందంగా వాళ్ళు వదులుకున్నారు. ఇన్నేళ్ళు మేము అనుభవించను అని చెప్పి వాళ్ళు వదులుకున్నారు. రెండు రెండున్నర ఎకరాలు అది ఒక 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 కోటి రూపాయల ఫండ్ శాంక్షన్ అయింది.
ఆయన వర్షన్ వాడుకోవచ్చు కదా అని మీరు అంటారు కదా. ఈ వ్యక్తి కోసం అయితే శ్మశాన వాటికనే చేయలేము కదా.
అది మోడల్ శ్మశాన వాటికి అవుతుంది. అది దీన్ని కూడా అదే విధంగా చేద్దామని ప్రయత్నం చేస్తాను, కానీ వీళ్ళు అడ్డం, ఈయన రాజిరెడ్డి అడ్డం చేయడం.
నేను నేను కొన్నప్పుడు నేను కొన్నప్పుడు అక్కడ శ్మశానం అనేది ఏం లేదు.
ఓకే,
అప్పుడు వాళ్ళకి నేను దారి ఇచ్చాను, దారి ఇచ్చినా కూడా వాళ్ళు వాడుకోలేదు.
ఇప్పుడు బర్నింగ్ పాయింట్స్కు పదకొండు లక్షలు, మళ్ళీ బాత్రూమ్లకు ఇరవై లక్షలు
వాడుకోలేదంటే అప్పుడు ఎవరు చనిపోలే కదా, చనిపోయినప్పుడే కదా వాడుకునేది.
లేదండి, లేనప్పుడు బాట ఎందుకు ఇవ్వాలి?
శాంక్షన్ చేయించినాం. టెండర్ టెండరే ఉంది ఇప్పుడు. ఈ ఎలిగేషన్ చేయబట్టి ఆగింది అది ప్రజెంట్గా ఈ ఈ శ్మశాన వాటికి.
దాని శ్మశాన వాటిక.
అయితే మెయిన్ కెనాల్ మ్యాప్లే లేవు వాళ్ళ దగ్గర. జాలబంధం కాలువ ఆక్యుపై అవుతుందని ఒకప్పుడు వరద మొత్తం మా పొలం నుంచి కూడా పోయింది. పోయినప్పుడు చూపెడితే దాని మ్యాప్ కూడా లేదు వాళ్ళ దగ్గర.
ఇప్పుడు అధికారులు స్పందించకపోవడం ఏంటిది, అసలు కారణం ఏంటిది?
అంతే సోమర్ధనం సోమర్ధనం లంచం కొడతానం అంతే, ఏం లేదు దాంట్లో.
అందరినీ కొనేసి
ఇప్పుడు ఆయన నా దగ్గర అన్ని ఉన్నాయి, పట్టా ఉన్నాయి, నాకు అవి ఉన్నాయి,
ఉన్నాయి నాగర్ ఉన్నాయి, ఆయన
మా
పేపర్లు ఉన్నాయి,
ఆయన
దగ్గర ఉన్నాయి
ఉన్నాయి.
హిస్టరీ మొత్తం నాగర్ ఉంది, ఆయన హిస్టరీ మొత్తం నాగర్ ఉంది.
మొత్తం ఆయన దగ్గర పేపర్, మొత్తం పేపర్తో సహా.
మూడు ఎకరాలు ఏది మన గ్రామ కంఠం భూమి ఉంది దీంట్లో.
రెండు ఎకరాల చిల్లర నేను చెప్పాను,
తర్వాత ఒక రెండున్నర ఎకరాలు రోడ్లు ఆక్రమించుకున్నాడు.
అంటే ఈ దానికి ఒక దారి ఉన్నది అంటున్నాడు కదా, అట్లా రోడ్ దారి ఉన్నది అంటున్నాడు కదా శ్మశాన వాటికకు.
ఆయకట్టు రోడ్డు ఆయకట్టు రోడ్డు అన్నది ఏది లేదు. ఎక్కడ
శ్మశాన వాటికకు దారి ఉన్నది దానికి అంటున్నాడు.
ఎట్లా ఎట్లున్నది?
అక్కడ పక్క ఎంఆర్ ఫంక్షన్ హాల్ పక్క ఎమ్మడి నుంచి దారి ఉన్నది అంటున్నాడు.
లేదు లేదు, అంటే ఆయన ఇష్టమేనా?
అది తప్పది.
ఆయన ఇష్టమేనా దాని అంటే ఇప్పుడు అటు పోయేటప్పుడు ఎట్లా వీలైతే అట్లా పోతాం.
అది అది వాడుకో అది వాడుకోవచ్చు అది వాడుకోవచ్చు కదా.
అట్లా ఆయన వాళ్ళు ఆయన వాళ్ళు చెప్పడానికి
ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ వాళ్ళకి వెళ్ళి తీసిండు ప్రతాప్ రెడ్డి గారు.
కాదు కాదు కదా, ఆయన కాదు. అధికారులు బరాబర్ పనిచేస్తే అన్నీ బయటపడతాయి కదా. వీళ్ళు ఆలోచపడి చేస్తే మాత్రం గిట్టే డిలే అవుతా ఉంటుంది. ఊరోళ్ళు మాత్రం వదిలిపెట్టవు.
అది అధికార నిర్లక్ష్యం వల్లనే జరుగుతుంది.
అది కంప్లీట్ అధికారుల విషయం, లంచం కొడతాను అంతే. మెయిన్ రెండే రీజన్.
ఈ రాజిరెడ్డి అంటే ఆయన ఫస్ట్ ముకుందరావు దగ్గర పొలం కొన్నాడు. ముకుందరావుకి అమ్మింది ఎవరు అంటే ప్రేమానందారెడ్డి గారు, ఆ బిల్డింగ్ మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు. అయితే వాళ్ళు అమ్మినప్పుడు ముకుందరావు గారు తీసుకున్నాడు. తీసుకున్నాక ఏం చేసిండంటే జయముఖి కాలేజీ పెడదామన్న ప్రభావం బట్టి వాళ్ళ పర్మిషన్ కోసం అది ఉన్నది పది ఎకరాలు ఆరు గుంటలు ఏడు గుంటలు, దానికి పదమూడు గుంటలు రిజిస్ట్రేషన్, పదమూడు ఎకరాలకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు ఆయన. ఆ జయముఖి కాలేజీకి రిజిస్ట్రేషన్ పర్మిషన్ రాలేదు. ఇక్కడ అందరూ రైతులు ఏమన్నారు, రైతులు ఏమంటే అది క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయినాక ముకుందరావు గారు ఈ రాజిరెడ్డి రాజిరెడ్డికి అమ్మిండు. అమ్మినప్పుడు ఏం చేసిండు, పట్టా కాగితాలు అమ్మినాం పదమూడు ఎకరాలది. ఈ కొన్నదే ఆడ ల్యాండ్ ఉన్నదేమో భూమి ఉన్నదేమో పది ఎకరాల ఆరు గుంటలు, ఆరు గుంటలు తొమ్మిది గుంటలు. అయితే ఈయన రాజిరెడ్డి ఏం చెప్తా, నా కాగితాల మీద ఇంత ఉన్నది, మరి ఎక్కువ ఉన్నది కదా భూమి అని చుట్టూ కాలువలు కలుపుకున్నాడు. అక్కడ గడ్డ పెద్ద గడ్డ ఉన్న మా ఎరకలో కూడా ఇదంతా మేము ఆడుకున్నది చిన్నప్పుడు అంతా కలుపుకుని ఇప్పుడు ఆయన దాని పన్నెండు ఎకరాలు దాకా చేసి రెండు ఎకరాలు ఇప్పుడు దగ్గర దగ్గర ఎకరం పద్దెనిమిది గుంటలు, ఎకరం ఇరవై ఆరు గుంటలు తేలుతుంది ఇప్పుడు కరెక్ట్గా నిలబడితే.
ఇప్పుడు శ్మశాన వాటిక ఏం
శ్మశాన వాటిక భూమి ఆయనది కాదు, ప్రేమానందారెడ్డి గారు దానం ఇచ్చారు ఊరికి, అది ఆ గడ్డ. అయితే దానికి ఏం చేసిరంటే ఇన్ని రోజులు ఎక్కడ పడితే అక్కడ మేము చేసుకునేది. అది ఆయన అడిగితే ఆ గడ్డ చేసుకోర్రా అంటే దాన్ని లెవెల్ చేసిన చేసి అంటే ఈయన నేను భూమి కొన్నా నా భూమిలోకి వెళ్ళిపోతున్నాడు. దానికి దారి ఉన్నది. ఎట్లా ఉన్నది అంటే ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఆగారెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడు అక్కడ మంచిలో బావి తవ్వించిండు. నలభై దాకా యాభై కావచ్చు. తవ్వించినప్పుడు ఏమైంది అంటే మేమందరం ఆ ఊ ఆ బావికే పోయి మా ఇక్కడి నుంచి కూడా బండ్లు కట్టుకొని పోయి తెచ్చుకునేది మంచినీళ్ళు. నీళ్ళ కరువు బాగున్నప్పుడు ద్వారకపేటలో. అయితే దాన్ని దారి కూడా ఇచ్చిండు ఆయన పొలం నుంచి. అప్పుడు ప్రేమానందారెడ్డి గారికే ఉండే పొలం, దారి ఉన్నది.
ఇప్పుడు దారి ఉన్నది అప్పుడు దారి ఉన్నది.
ఎడ్ల బండ్లు పోయేది, మేము ఎడ్ల బండ్లు కట్టుకొని పోయి డ్రమ్లో పోసుకొచ్చుకునేది చేదుకొని.
అంటే మిల్లు పడక ముందు.
మిల్లు పడకముందు ఎప్పుడు నేను చెప్పేది నలభై సంవత్సరాల కింద ముచ్చట.
అలాంటిది ఇప్పుడు మాకు అటు నుంచి వచ్చేందుకు ఆ స్టేట్కి వచ్చే దారి దారి లేదంటాను. శ్మశాన వాటికి మీకు దారి లేదు అని కొన్ని రోజులు పెట్టి కొన్ని రోజులు మీరు ఊకంటారు కాబట్టి ఈ వర్రమ్మటి నీకు రోడ్డు పోపిస్తాం మేము ఆ శ్మశాన వాటికని అట్లా ఒక సంవత్సరం తిప్పిండు.
ఉమ్. ఉమ్.
అది రెండు ట్రాక్టర్ మట్టి పోసినాడు అంటే ఒక్క వానక తీసుకుపోయి అయిపోయింది దాని పని.
ఉమ్.
ఇప్పుడు మేము ఎప్పుడు ఊళ్ళో ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఆయనతో పంచాయతీ పోలీసు వాళ్ళు రావాల్సిందే డెడ్ బాడీ దానం అయ్యేదాకా.
అంటే అధికారుల దృష్టికి పోలేదా మీరు? అధికారుల
అధికార దృష్టి పేరు, ఎమ్మెల్యే దృష్టి పేరు, డిఎస్పీ, పోలీసు వాళ్ళకి ఎవరు పడితే వాళ్ళు లంచాలు ఇచ్చాడు కొనడు. ఆఖరికి మున్సిపల్ సిబ్బందిని కూడా కొన్నాడు. ఈ పేర్లు చెప్తే బాగుండదు ఇప్పుడు మీడియా. ఆయన ఏం లేదు, ఇవాళ మేము అంటే మా మీద దగ్గర దగ్గర ఒక్కరి మీద మా కౌన్సిలర్ గారి మీద నా మీద వీరి మీద ఒక ఆరు కేసులు పెట్టిండు. ఇక్కడ పెడితే దీన్ని చెప్తే ఇంటలేమని హైదరాబాద్లో పెట్టిండు, హైకోర్టులో పెట్టించిండు. వాడంతా మనం బతికేంత మేము తలుచుకుంటే కానీ వద్దు ఇప్పుడు కోపాలు అలుచుకోవాలని.
మీ ప్రధాన డిమాండ్ ఏంటిది మరి ఇక్కడ?
మా ప్రధాన డిమాండ్ మా రోడ్డు మాకు కావాలి. ఆ స్టేట్ రోడ్డు సుదర్శన్ రెడ్డి గారి ఇంటికి ముందు కట్టించిన రోడ్డు వాళ్ళు సుదర్శన్ రెడ్డి గారు అమ్మినది వాళ్ళ కొడుకున్నాడు తిరుపతి రెడ్డి గారు, ఆయన కూడా చెప్తాడు అరే ఇట్టి దారిన రా అంటే ప్రతి గుడికి గుడికి ప్రతి ఆయన డాక్టర్ తిరుపతి రెడ్డి గారు చిల్డ్రన్ స్పెషలిస్ట్ హనుమకొండ. దారి ఉన్నది దారి లేదని మీరు ఎట్లా అంటారు, మీరు పొలం నాటు పెట్టినప్పుడు కూడా మంచిగా తెచ్చుకున్నారు కదా మీరు అని అంటాడు. అదే ఆయనకే ఎరక అంటాడు ఈయన. దారి ఉన్న
ఇంతకుముందు మరి మేము దారి ఇచ్చినాము, దారి ఇస్తే వాడుకోలేదు అని అంటున్నాడు కదా.
దారి వాడుకోలేదంటే ఆడికి డెడ్ బాడీలు ఎవరైనా చస్తేనే పోతారు కదా, ఆడికి ఉత్తగా ఎందుకు పోతారు చెప్పండి. అప్పుడు చెత్త గిత్త ఉండి ఎవరు పోలేదు కొన్ని రోజులు దాకా. తెలిసాక పశువుల కాలువ కాలువ పెట్టేది వాళ్ళు పొలాలలో ఇట్లా అతను ఇల్లు పెట్టారు. ఇప్పుడు ఇటు రావద్దు మీరు అంటే ఏం చేసినామంటే ఇది క్లీన్ చేయించుకున్నాం మేము అందరం కలిసి, ఊళ్ళో అందరం కలిసి క్లీన్ చేయించి ఆడ చేస్తా అంటే ఈయనతో ఎప్పుడు ప్రతిసారి వెళ్ళే
అంటే వాళ్ళు చనిపోయినా కానీ లొల్లే.
ప్రతి ఆడ చనిపోయింది అంటే వచ్చి ఆ పిల్లమ్మలు అక్కడనే ఉంటారు రానియమని. రానియమంటే తాగిన తాగి గట్టిగా మాట్లాడతారు, ఏం చేసినా చేస్తారు. ఈసారి అయితే కలెక్టర్ వచ్చి కూడా చూసింది, మ్యాప్ చూసింది, అన్ని చూసింది.
కలెక్టర్ వచ్చింది కదా, కలెక్టర్ వచ్చి ఒకసారి
కట్టుకొని అంటే గవర్నమెంట్ అంత ఖర్చు పెట్టి ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టి అది చేయించింది, పది లక్షలు శాంక్షన్ చేయించి ఆ కలెక్టర్ చెప్తేనే కదా డబ్బులు వచ్చి అవి కట్టించింది, లేకపోతే ఎట్లా కట్టిస్తారు? ఇప్పుడు అక్కడ ఒక బావి ఉంది చూసారా, ఆ బావి నుంచి స్టేట్ అవతల అంచు నుంచి స్టేట్గా కాలువ దాకా మా దారి దారి అయితే ఇంటర్ లేరు నాది అంటారని ఆ బావి పక్కగా మళ్ళీ బావి తీసిండు మా ఈ శ్మశాన వాటికి జాగాలనే.
అవును.
ఏమనంటే ఇప్పుడు మేము ఫలానా లీడర్ పట్టుకొచ్చారు అనుకోండి, లేకపోతే ఆఫీసర్ పట్టుకొస్తే సాయంత్రం వరకు కొనేస్తాను.